ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Ambedkar Konaseema జిల్లా మండపేట నియోజకవర్గం రాయవరం విజ్ఞాన్ కళాశాల విద్యార్థులు విజయకేతనం. రాయవరం విజ్ఞాన్ కళాశాల డైరెక్టర్ మల్లిడి శేషవేణి, కళాశాల ప్రిన్సిపల్ సబ్బెళ్ల అబ్బిరెడ్డి, కళాశాల చైర్మన్ డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థుల అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో అత్యధిక మార్కులు సాధించి మరోసారి విజ్ఞాన్కి సాటిలేదని నిరూపించారని తెలిపారు. ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో కొవ్వూరి సాగర్ రెడ్డి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఐదవ స్థానం, నల్లమిల్లి మాధవీదేవి తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సరం బైపీసీ విభాగంలో కడియాల ధనలక్ష్మి తొమ్మిది వందల అరవై ఆరు, సత్యాల మ్యాగి తొమ్మిది వందల అరవై ఆరు, దేవిశెట్టి హేమవర్షిని తొమ్మిది వందల అరవై మార్కులు సాధించారు. ద్వితీయ సంవత్సరం సీఈసీ విభాగంలో కర్రి త్రివేణి తొమ్మిది వందల నలభై ఏడు, ద్వారంపూడి శశిచందన తొమ్మిది వందల ఐదు మార్కులు సాధించారు. మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో మేడపాటి లక్ష్మీ గణపూజిత నాలుగు వందల అరవై మూడు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఐదవ స్థానం, ఇప్పిలి వెంకటేష్ నాలుగు వందల అరవై రెండు, కడుకుదురు నాగశరణ్య నాలుగు వందల అరవై రెండు, సముద్రపు వీరలక్ష్మి నాలుగు వందల అరవై ఒక్క మార్కులు సాధించారు. మొదటి సంవత్సరం బైపీసీ విభాగంలో జ్యోత్స్నా సూర్యాదేవి నాలుగు వందల ఇరవై నాలుగు, కడియాల దివ్యశ్రీ నాలుగు వందల పదహారు, బత్తిన పరిమళ నాలుగు వందల ఒక మార్కులు సాధించారు. మొదటి సంవత్సరం సీఈసీ విభాగంలో కోనాల లక్ష్మీ సంజన నాలుగు వందల అరవై రెండు, పంపన జ్ఞానశ్రీ నాలుగు వందల అరవై రెండు, కొవ్వూరి వైష్ణవి నాలుగు వందల యాభై రెండు మార్కులు సాధించారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో ముప్పై ఒక్క మంది విద్యార్థులు తొమ్మిది వందల మార్కులు పైబడి సాధించారు. మరియు మొదటి సంవత్సరం విభాగంలో యాభై రెండు మంది విద్యార్థులు నాలుగు వందల మార్కులు పైబడి సాధించారు. కళాశాల విద్యార్థుల్లో సుమారు తొంభై శాతం మంది విద్యార్థులు అన్ని సబ్జెక్టుల్లో ఉత్తీర్ణత సాధించారు. ఇటువంటి అద్భుత విజయాలు సాధించిన విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మరియు అధ్యాపక బృందాన్ని కళాశాల చైర్మన్ డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మల్లిడి శేషవాణి, ఇంటర్మీడియట్ ప్రిన్సిపల్ సబ్బెళ్ల అచ్చిరెడ్డి, డిగ్రీ కళాశాల principal Mallidi Satish Reddy, T S R coaching institute అధినేత తేతల సుబ్బిరెడ్డి, రాయవరం ప్రముఖ తెలుగుదేశం నాయకులు ఉండవల్లి రాంబాబు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు కళాశాల అధ్యాపక బృందం పాల్గొన్నారు.
విద్యార్థులు మేము చెప్పిన ప్రణాళికని చాలా పటిష్టంగా అంటే చాలా కష్టమైంది. ఎందుకంటే చాలామంది మేము కాలేజీ స్టార్ట్ చేసినప్పుడు ఆ, చాలా పెద్ద పెద్ద కాలేజీలు, అంటే దూరం కాలేజీలు ఫీజు కడితే ఎక్కువ మార్కులు వస్తాయనే నాలెడ్జ్ ఎక్కువ ఉంది. నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు, సార్ పలానా కాలేజీలో రెండు లక్షల ఫీజు అంట, అలాంట మీ కాలేజీలో ఇరవై వేల రూపాయలే ఫీజు అంట, ఫోర్ సిక్స్టీ బిలో వస్తాయేమో అని డౌట్ పడేవారు. నేను వాళ్ళకి ఒకటి పది సార్లు చెప్పా.
మండల స్థాయిలోనే కాకుండా రాష్ట్ర మనకి వచ్చి కట్టిన ఫీజు ఇంచుమించుగా యావరేజ్ అయితే ట్వంటీ థౌజండ్. ప్రాంతాల్లో ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది ఒక బిజినెస్గా మారిపోయింది. ఆ ఆ బిజినెస్ అనేది వేరే రంగంలో అయితే అది బిజినెస్ అంట, కానీ విద్యా వ్యవస్థలో బిజినెస్ చేయకూడదు. విలేకరి మిత్రులకు నా నమస్కారములు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మన రాయవరం విజ్ఞాన కాలేజీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలోనే అత్యధిక మార్కులు సాధించారు. సెకండ్ ఎంపీసీలో K Sagar Reddy nine hundred eighty eight marks, N Madhavi nine eighty two. అదేవిధంగా ఫస్ట్ ఎంపీసీలో మేడపాటి లక్ష్మీ గణపూజిత ఫోర్ సెవెంటీ కాను ఫోర్ సిక్స్టీ త్రీ మార్క్స్తో రాయవరం మండలంలోనే ప్రథమ స్థానం సాధించింది తెలుపుటకు మేము సంతోషిస్తున్నాం. అదేవిధంగా I Venkatesh, Nagasaranya, S Veeralakshmi four seventy కాను ఫోర్ సిక్స్టీ టూ మార్క్స్తో ఒక ప్రభంజనం సృష్టించారు. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలలో లక్షల ఫీజులు కట్టి ఇవే మార్కులు సాధిస్తున్నారు. మన గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి క్వాలిటీ విద్యను మేము అందిస్తున్నందుకు తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎనలేనిది. చాలా తక్కువ ఫీజులతో ఈ మార్కులు సాధించడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. దీనికి కారణం మా అధ్యాపక బృందం, వాళ్ళ యొక్క పటిష్టమైన ప్రణాళిక, అకాడమిక్ ప్లాన్ దీని అంతటికీ కారణమని నేను తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఈ విజయానికి మమ్మల్ని ప్రోత్సహించిన ముఖ్యంగా విద్యార్థుల తల్లిదండ్రులకు నేను నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక కొత్త కాలేజీలో స్థాపించిన తర్వాత ఒక కొత్త కాలేజీలో జాయిన్ చేయడం అంటే ఒకటి పది సార్లు ఆలోచిస్తారు. ఒక స్టాఫ్ ఏంటి, ఇక్కడ ఎలా చెప్తారు ఏంటి, కొన్ని అపనమ్మకాలు ఉంటాయి. తక్కువ ఫీజుతో చెప్తున్నారు, ఇరవై వేల రూపాయలతోనే వీళ్ళు ఎడ్యుకేషన్ అందిస్తానంటున్నారు, మిగతా కార్పొరేట్ కళాశాలలో లక్షల ఫీజులు కడుతున్నాం కదా, ఇరవై వేల రూపాయలకి కూడా అదే ఎడ్యుకేషన్ ఇస్తారా అని డౌట్ అనేది ఇంతకుముందు ఉండేది. లాస్ట్ ఇయర్ మాకు ఫోర్ సిక్స్టీ త్రీలో ఒక అమ్మాయికి వస్తే ఈ రోజున ఫోర్ సిక్స్టీ దాటి ఫోర్ మెంబర్స్ సాధించాం. అదేవిధంగా పాస్ పర్సంటేజ్లో కూడా నైంటీ పర్సెంట్ అబౌవ్ సాధించాం. ఇక్కడ సెకండ్ ఇయర్ సంబంధించి ఇంచుమించుగా నైన్ హండ్రెడ్ అబౌవ్ ఫిఫ్టీ మెంబర్స్కి వచ్చినాయండి. ఇది మా ఎడ్యుకేషను, మా రాయవరం విజ్ఞాన్ సాధించిన విజయం కాకుండా ఇది మీరందరి ప్రోత్సాహం వల్ల వచ్చిన విజయం అని మాత్రం నేను చెప్పగలను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి thanks చెప్పుకుంటున్నాను.